కారణమైంది.
ఓకే. హ్మ్.
అది వాళ్ళల్లో అట్ట ఉపయోగపడిపోయింది. ఇంకోటి, మొన్నటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు వాళ్ళకి అపారమైన గౌరవం ఇచ్చారు.
హ్మ్.
అశోక్ బాబు పూర్ణిమ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు అడిగినవి చేయడం, వాళ్ళ కోసం ప్రత్యేకంగా సెక్రటరీ ఏది హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి వాళ్ళు కుదరదన్నప్పుడు 2-3 ఏళ్ళు అక్కడే ఉండటానికి ఒప్పుకున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఆ తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు కూడా కుటుంబాలను అక్కడే వదిలేసి వస్తే శుక్రవారం మధ్యాహ్నం వెళ్ళిపోవడం, సోమవారం మధ్యాహ్నం రావడానికి ఒప్పుకున్నారు, ఇబ్బంది పెట్టకుండా సచివాలయ ఉద్యోగులు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే వాళ్ళ కోసం ట్రైన్ వేయించారు రైల్వేతో మాట్లాడి.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే ట్రైన్ గుర్తుంది కదా, తెల్లవారుజామున వస్తుంది అది.
హ్మ్. అవును. ఇప్పటికి తిరుగుతుందది. హ్మ్. హ్మ్.
ఆ ట్రైన్ కూడా ఇచ్చారు ఆయన, రాత్రికి కూడా అక్కడికి వెళ్తుంది అది.
హ్మ్. అవును.
ఇవన్నీ చంద్రబాబు ఉద్యోగులకి చేసిన మేలు,
హ్మ్. సౌకర్యాలు వాళ్ళకి.
సౌకర్యాలు.
హ్మ్.
ఇవన్నీ ఎప్పుడైతే జరిగిందో చంద్రబాబు మీద అంతకు ముందున్న నెగిటివిటీ పోయింది.
హ్మ్.
మొన్నటిసారి సస్పెన్షన్ గిస్పెన్షన్ లేదు, ఉద్యోగులు ఏడిపించలేదు కూడా, ఏది ఆకస్మిక తనిఖీలు ఇట్లాంటి.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఉద్యోగులకి హ్యాపీగా ఉంది.
అవును. హ్మ్.
అయితే చివరిలో నేను చెప్పినట్టు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వీళ్ళందరూ అంతకు ముందు కంటే ఫీలింగ్ ఉంది కదా రాజశేఖర రెడ్డి అని, ఆ ఫీలింగ్తో jagan కి పాజిటివ్ ఉండేవాళ్ళు.
హ్మ్. అవును.
దానికి తోడు ఏమైంది, మొన్నటిసారి వీళ్ళకి సంబంధించి పిఆర్సీ రెండో పిఆర్సీ వెయ్యాలి చంద్రబాబు, రెండోసారి ఆ పిఆర్సీ వేయకుండా ఆపుకొచ్చారు.
హ్మ్. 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 అవును.
దాంతోపాటు మధ్యంతర భృతి మళ్ళీ ఎక్స్పెక్ట్ చేశారు, 4 ఏళ్ళు అయిపోతుంది కాబట్టి చివరిలో ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు ఇవ్వడానికి ఫస్ట్ ఒప్పుకోలేదు, చివరికి.
హ్మ్.